నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే వరిలో ఎరువుల యాజమాన్యం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇదే మన వరి పంట చూసుకుంటే కనుక ఇది నాటు వేసి మనం పద్దెనిమిది రోజుల దాకా వస్తూ ఉంది. దీంట్లో మనం ఇంకా ఎరువులు ఎలాంటివి వేయలేదు. దీంట్లో నేను స్ప్రే చేసే మందులు, అడుగునేసే ఎరువుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఈ వీడియోలో చూసుకుంటే కనుక వరిలో పూర్తి వరి పంటలో ఎరువుల యాజమాన్యం ఏ విధంగా వేసుకోవాలి, ఎలాంటి ఎరువులు వేసుకుంటేనే మనం దిగుబడి అనేది మంచిగా తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఖచ్చితంగా మనము వరిలో విచ్చలవిడిగా పెట్టుబడి అయితే పెట్టుకోకూడదు. ప్రతి ఒక్క రైతులు గుర్తుపెట్టుకోండి. దిగుబడి మీద ఫోకస్ కాకుండా పెట్టుబడిని కూడా క్యాల్కులేషన్ చేసుకుంటూ దిగుబడి తీసుకుంటేనే మనకు నష్టం వాటిల్లకుండా అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వరిలో విచ్చలవిడిగా పెట్టుబడులు అయితే పెట్టకండి. తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి సాధించే విధానం కూడా మన విధానం కూడా ఉంటుంది. కాబట్టి అదే విధంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే వరిలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఎరువుల యాజమాన్యం కూడా చాలా ప్ర ప్రమాణ ప్రధాన పాత్ర అనేది పోషిస్తాయి. మనకు వరి పంటకు కావాల్సిన పోషకాలని సమపాలు అంది అందించుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా మనం మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియస్తాను. అంతకుముందు అంటే ప్రధానంగా మనకు వరి పంటలో నీటి యాజమాన్యం అనేది చాలా ప్రధానమైనది. ఈ కలుపులు ఎక్కువ శాతం పడతా ఉంటాయని చెప్పేసి చాలా మంది రైతులు నీటిని ఎక్కువ శాతం నిల్వ అయితే ఉంచుతూ ఉంటారు. అలా ఉంచడం వల్ల చాలా వరకు మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందక ఆ పిలకలు అనేవి బలంగా రాక చాలా వరకు వీక్గా ఉండడం అయితే జరుగుతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా వరిలో నీటి యాజమాన్యం అనేది చాలా ప్రధానమైనది. వరి పంటకి సరిపాల సమపాలలో మనము ఈ నీటిని అందించినప్పుడే ఖచ్చితంగా వరి అనేది అధిక పిలకలు వస్తాయి, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది, వచ్చిన పిలకలు కూడా బలంగా ఉంటాయి. తర్వాత కూడా గింజ నాణ్యత కూడా బలంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఈ నీ వరిలో నీటి యాజమాన్యాన్ని తప్పనిసరిగా పాటించండి. ఎక్కువ శాతం ఎప్పుడు కూడా నీళ్ళు అయితే పెట్టకండి. ఖచ్చితంగా అప్పుడప్పుడు ఆరబెడుతూ దానికి తగిన నీళ్లు అందించుకుంటూ ఉంటేనే ఖచ్చితంగా మనకు వరి మొక్క అనేది బలంగా ఉంటుంది. దిగుబడి కూడా మంచిగా రావడానికి, వేరు వ్యవస్థ అవి బాగా బాగా అభివృద్ధి చెందడానికి, దాంతోపాటు తర్వాత దిగుబడి కూడా బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం నీటి యాజమాన్య పద్ధతులు పాటించ పాటించాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా నీటి యాజమాన్యం అనేది కూడా వరిలో చాలా ప్రధానమైనది. ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. అయితే వరిలో ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకుంటే కనుక ఖచ్చితంగా రైతులు విచ్చలవిడిగా బయట మనకు పిలకలకు అని చెప్పేసి అదేవిధంగా మోగి పెరికి ఇలా సపరేట్ సపరేట్గా విడివిడిగా తెచ్చుకొని చాలా వరకు రైతులు నష్టమైతే పోతా ఉన్నారు. వాటి గురించి కూడా మీకు వీడియోలో మాట్లాడతాను. తక్కువ తక్కువ పెట్టుబడితోనే మంచి ఎరువులు మీకు చెప్తాను నేను. తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే ఎరువులు కూడా చెప్తాను. పూర్తి విషయం వీడియో అయితే చూడండి. అయితే వరిలో ప్రధానంగా చూసుకుంటే కనుక మనం మొదటి దఫా ఎరువులు వేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక వరిలో ప్రధానంగా వరి నాటు వేసిన పదిహేను రోజుల తర్వాత మనం మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. పదిహేను రోజుల నుంచే మనకు వరి అనేది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. దాంతోపాటు మనకు పిలకలు అనేది కూడా అధికంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వరిలో ఎంత వేరు వ్యవస్థ అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా దాని స్వభావం పిలకలు అనేవి అధికంగా వస్తాయి. పిలకలకి మీరు సపరేట్ వేరే వేరే గుళికలు వేయాల్సిన అవసరం లేదు, ఏ మందులు కూడా వాడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా పిలకలను ఆటోమేటిక్గా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందితే దానంతట అదే ఈ చీడపీడలు, మొగ్గు పురుగు ఇలాంటివి కూడా ఆశిస్తూ ఉంటాయి. వాటి వల్ల కూడా డ్యామేజ్ చేసి పిలకలైన మనకు రాకుండా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఆ మొగ్గు పురుగు అలాంటి వాటిని కూడా కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా పిలకలను అధికంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక మనకు వరిలో మొదటి దఫా ఎరువులు వరి నాటు వేసిన పదిహేను రోజుల తర్వాత వేయాల్సి అయితే ఉంటుంది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు నత్రజని యూరియా అనేది ఒక యాభై కేజీలు మొదటి దఫా ఎరువులు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. యూరియా మన నత్రజని అనేది కూడా మనకు వరిలో చాలా ప్రధాన పాత్ర అనేది పోషిస్తుంది కాబట్టి ఖచ్చితంగా నత్రజని ఫస్ట్ దఫాలో ఒక యాభై కేజీల యూరియా అయితే తీసుకోవాలి. దాంతో పాటు కాంబినేషన్ వేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక బయట మార్కెట్లో మనకు మూడు పదహైదులు అని చెప్పేసి, మూడు పదిహేళ్ళు, మూడు పంతొమ్మిది అని చెప్పేసి మనకు ఎన్పీకే సమభాగాల్లో ఉండే ఎరువులు అయితే దొరుకుతాయి. ఇవి మనకు తక్కువ కాస్ట్లోనే బాగుంటాయి, రిజల్ట్స్ కూడా బాగుంటాయి కాబట్టి దీంట్లో నత్రజని, భాస్వరము, పొటాషు మూడు సమభాగాల్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఒక యాభై కేజీలు వీటిని అయితే తీసుకోండి. ఖచ్చితంగా నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది వరి మొక్కకు చాలా అవసరము. పొటాష్ అయితే మొదటి నుంచి ఆఖరి దశ వరకు పొటాష్ అందిస్తే కనుకనే గింజ నాణ్యత బాగవడానికి, వరి పంట మంచి బలంగా పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పొటాష్ అనేది మొదటి నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా పొటాష్ అనేది వాడుకోవాలి. ఇది దయచేసి రైతులు అయితే గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ విధంగా సమభాగాల్లో మనం పోషకాలు అందిస్తే వరిలో కూడా మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మూడు ఈ మూడు పదహైదు కానీ, మూడు పదిహేను కానీ, మూడు పంతొమ్మిది కానీ ఇది ఒక యాభై కేజీలు, నత్రజని ఒక యాభై కేజీలు కనుక కలుపుకొని దీంతో పాటు మనము పినామ్ గోల్డ్ అని చెప్పి ఉంటుంది మనకు. ఇది ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు ఆకు చెట్టు పురుగు, అదేవిధంగా మనకు మొగి పురుగు, అన్ని రకాల చీడపీడలను సమర్థవంతంగా నివారించడానికి, వరి మొక్క పంచగా గ్రీనిష్గా మంచిగా రావడానికి, పిలకలు కూడా బాగడానికి బాగా దోహదపడుతుంది కాబట్టి దీన్ని ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కాస్ట్ కూడా మనకు ఐదు వందల రూపాయలే ఉంటుంది. ఇది వేసుకుంటే మీరు వేరే వేరే మొగ్గు పురుగుకు సంబంధించిన ఎలాంటి గుళికలు అనేది వేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దీన్ని వాడుకుంటే చాలు, తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి. ఎందుకంటే మొగ్గు పురుగుకు సంబంధించిన గుళికలు మనకి బయట మార్కెట్లో అధిక ధరలు అయితే ఉన్నాయి కాబట్టి అంత వెచ్చించి మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నత్రజనికి యాభై కేజీలు, ఈ మూడు పదిహేను కానీ మూడు పదిహేను అట్లాంటి ఒక యాభై కేజీలు, దాంతోపాటు ఒక పినాంగోల్డ్ ఒక ఐదు వందల ఎంఎల్ కలిపి కనుక మొదటి దఫా ఎరువులు పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది, మొగిపురుగు కంట్రోల్తో పిలకలు కూడా అధికంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం మొదటి దఫా ఎరువులు. రెండో దఫా ఎరువులు వేసుకోవాలని చెప్పి అనుకున్నా కనుక కరెక్ట్గా మళ్ళీ మనం పదిహేను రోజుల నుంచి మళ్ళీ పదిహేను రోజులు తర్వాత ఇరవై రోజుల తర్వాత వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే వరి నాటు వేసిన నలభై రోజులప్పుడు రెండో దఫా ఎరువులు అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ రెండో దఫా ఎరువులు కనుక చూసుకుంటే కనుక మనం ఒక ముప్పై కేజీల నత్రజని తీసుకోవాలి. దాంతోపాటు పది ఇరవై ఆరు ఇరవై ఆరు అని చెప్పి బయట మార్కెట్లో దొరుకుతుంది మనకు. ఈ పది ఇరవై ఆరు అనేది ఏంటంటే మనకు దీంట్లో ఇరవై ఆరు పర్సెంట్ భాస్వరం, ఇరవై ఆరు పర్సెంట్ మనకు పొటాష్ ఉంటుంది, పది పర్సెంట్ నత్రజని ఉంటుంది. ఈ పొటాష్ కంటెంట్ ఉండే ఎరువు కాబట్టి ఖచ్చితంగా మనం నలభై రోజులప్పుడు వేసుకుంటే కనుక వచ్చిన పిలకలు బలంగా అవడానికి, తర్వాత గింజ నాణ్యత బావడానికి, గింజ బాగా గట్టిగా పడడానికి, అదేవిధంగా మనకు పిలకలు అనేవి బలంగా ఉండడానికి, తర్వాత మనకు ఏపుగా పెరిగినా కూడా ఎలాంటి గాలి అలాంటి వచ్చినా కూడా పడిపోకున్నట్టు ఉండడానికి ఈ పొటాషియం కంటెంట్ అనేది బాగా దోహదపడుతుంది కాబట్టి ఖచ్చితంగా పది ఇరవై ఆరు అయితే రెండో దఫా ఎరువులుగా అయితే వేసుకోండి ఒక యాభై కేజీలు, దాంతోపాటు ముప్పై కేజీల నత్రజని, దాంతోపాటు మళ్ళీ ఈ పినామ్ గోల్డ్ అనేది రెండో దఫా ఎరువులు కూడా వేసుకోండి ఒక ఐదు వందల ఎంఎల్. ఈ ఎరువులతో పాటు కలిపి చల్లుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు ఏం చేస్తారంటే ఒక పదిహేను కేజీల మెగ్నీషియం సల్ఫేట్ కూడా వేసుకోండి ఎకరానికి మాదిరిగా. ఒక మెగ్నీషియం సల్ఫేట్ కూడా ఏంటంటే దాంట్లో మెగ్నీషియం దాంతోపాటు సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్లో మనకు సల్ఫర్ మెగ్నీషియం వల్ల కూడా మనకు చాలా వరకు తర్వాత గింజ నాణ్యత బాగా రావడానికి బాగా దోహదపడుతుంది కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ కూడా వేసుకుంటే కూడా మంచి ఫలితాలు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మెగ్నీషియం సల్ఫేట్ లేకుంటే అమోనియం సల్ఫేట్ అయినా పర్లేదు, వేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి ఒక పదిహేను కేజీల దాకా ఎకరానికి. కాబట్టి రెండో దఫా ఎరువులుగా నలభై రోజులప్పుడు ఒక ముప్పై కేజీల పది ఇరవై ఆరు ఒక యాభై కేజీలు, ఫినామ్ గోల్డ్ ఒక ఐదు వందల ఎంఎల్, మెగ్నీషియం సల్ఫేట్ ఒక పదిహేను కేజీలు. ఈ విధంగా రెండో దఫా ఎరువులు పెట్టుకుంటే కనుక వరిలో మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. పిలకలు అధికంగా రావడానికి, తర్వాత గింజ నాణ్యత బాగా రావడానికి, దాంతోపాటు మనకు వరి పంట బలంగా ఎదగడానికి, దాంతోపాటు ఆకు చెట్టు పురుగు మోగి పురుగు కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా రెండో దఫా ఎరువులు అయితే ఇవైతే పెట్టుకోండి. ఆ తర్వాత మూడో దఫా ఎరువులు వేసుకోవాలని చెప్పిన కనుక ఖచ్చితంగా మళ్ళీ పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత కనుక వేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అప్పుడు చూసుకుంటే కనుక మూడో దఫా ఎరువుల్లో ఖచ్చితంగా మనం యూరియా అనేది ఒక ముప్పై కేజీలు, దాంతోపాటు పొటాష్ అనేది వేసుకోండి. ఖచ్చితంగా పొటాష్ అవసరమైతే ఒక బస్తా కూడా వేసుకోండి, ఏం పర్వాలేదు. యాభై కేజీల పొటాష్, ఒక ముప్పై కేజీల యూరియా కనుక కలిపి లాస్ట్ దఫా ఎరువులు కనుక వేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ పొటాష్ కంటెంట్ని లాస్ట్ దఫాగా వేసుకోవడం వల్ల తర్వాత మనకు వరి కంకులు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి వచ్చిన నా గింజ అనేది బలంగా వస్తుంది. మంచి నాణ్యతగా ఉండడానికి, మంచి రంగు నాణ్యత రావడానికి చాలా బాగా వర్క్ అవుతుంది పొటాష్ చూసుకుంటే కనుక. కాబట్టి ఖచ్చితంగా ఆఖరి దఫాగా ఓన్లీ పొటాష్ యూరియా మాత్రమే చల్లుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మూడో దఫా ఎరువులుగా చూసుకుంటే కనుక వరిలో పొటాష్ యూరియా రెండు కలిపి చల్లుకుంటే చాలు, మూడో దఫా ఎరువుగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఒక్కో దఫా ఒక్కో దఫా ఎరువులకి మధ్యలో గ్యాప్లో ఒక ఇరవై రోజులు ఇరవై రోజుల గ్యాప్లో కనుక ఎరువులు వేసుకుంటే కనుక మూడు దఫాలుగా ఎరువులు వేసుకుంటే ఈ విధంగా మన వరిలో ఖచ్చితంగా వరి పంట అనేది అధిక దిగుబడి తీసుకోవచ్చు. మంచిది దిగుబడి నాణ్యతగా గింజ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఈ విధంగా సమపాలు ఎరువులు వేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి మనం వరి పంటలో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులు, ఎరువుల యాజమాన్యం చూసుకుంటే కనుక. కాబట్టి మొగిపురుగుకు సంబంధించి ఫినామ్ గోల్డ్ అయితే బాగా వర్క్ అవుతుంది. మీరు దాన్ని వేసుకుంటే కనుక వేరే వేరే గుళికలు ఏవి కూడా మొగిపురుగుకు సంబంధించిన గుళికలు మీరు పంటలు వేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఫినామ్ గోల్డ్ అయితే వాడుకుంటే రెండు దఫాలుగా రెండు దఫాలు ఎరువులుగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు దఫాలు ఎరువులు వేసుకుంటే కనుక ఖచ్చితంగా వరిలో మనము తక్కువ పెట్టుబడితోని అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ విధంగా ఎరువులు అయితే యాజమాన్యం అయితే పాటించండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వరిలో నీటి యాజమాన్యం కూడా చాలా ప్రధానమైనది కాబట్టి ఖచ్చితంగా నీటి యాజమాన్యం కూడా పాటించండి. ఖచ్చితంగా రైతులు ఈ విధంగా చేసుకొని మంచి దిగుబడి సాధించగలని ఆశిస్తున్నాను. తర్వాత తర్వాత మన వరి పంటలు వచ్చే తెగుల గురించి వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. మన ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thanks for watching.